సార్, రీప్లేస్మెంట్ సర్జరీ అయిన తర్వాత పేషెంట్ ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
పేషెంట్కి ఆపరేషన్ అయిన తర్వాత కొంత ఫ్యామిలీ సపోర్ట్ అవసరం ఉంటుంది. అప్ టు 3 to 4 weeks వరకు పేషెంట్ తను సొంతంగా బెడ్ నుంచి బయటికి రావడం కానీ, తన నుంచి నడవడం కానీ, బాత్రూమ్కి వెళ్ళటం కానీ చిన్న ఇబ్బందికరంగా ఉంటుంది. అటువంటప్పుడు పేషెంట్స్ రిలేషన్స్, పేషెంట్తో పాటు ఒక 3 to 4 weeks or 6 weeks పేషెంట్తో పాటు టైం స్పెండ్ చేయగలగాలి, వాళ్ళు సపోర్ట్ చేయగలగాలి. ఆ పరిస్థితుల్లోనే ఈ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది చేసుకోవాలి. లేకపోతే పేషెంట్ ఏమో డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. పేషెంట్కి ఏమో తను పని చేసుకోలేక, సపోర్ట్ లేక ఇబ్బందులు పడతారు. సో ఈ ఆపరేషన్ అయ్యేటప్పుడు బట్టి సోషల్ సపోర్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆపరేషన్ గాయాలు మానాలంటే proper vitamins, proper protein food and proper other nutrients అనేది పేషెంట్ ఎక్కువగా తీసుకోగలగాలి. పేషెంట్ అంతకుముందు ఎలా ఫుడ్ తిన్నా సర్జరీ తర్వాత 4 పూట్ల సాలిడ్స్గా, 4 పూట్ల లిక్విడ్స్ అనేది ఒక సిస్టమ్ కింద క్రియేట్ చేసుకోగలిగితే పేషెంట్కి పోస్ట్ ఆపరేటివ్ recovery అనేది చాలా బాగుంటుంది.